సిద్ధేశ్వరి పీఠ ప్రాంగణంలో మనకి కాలభైరవుడు దర్శనమిస్తున్నాడు. ఆయన వాహనమైనటువంటి శ్వానరాజు కూడా ఆయన పక్కనే మనకి కనిపిస్తాడు. పూజ్య గురుదేవులైనటువంటి శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారు స్థాపించినటువంటి దేవాలయం. స్వామివారు కాలభైరవ మంత్రసిద్ధులు. వారిని నడిచే కాలభైరవునిగా భక్తులు భావిస్తూ ఉంటారు. కాశీ క్షేత్ర రక్షకుడైనటువంటి కాలభైరవుడు ఆయనను ఇక్కడ కాళీ వల్లభుడిగా స్థాపించటం జరిగింది. కాల స్వరూపం పురుష రూపం ధరిస్తే కాళుడు కాలభైరవుడు, అదే స్త్రీ రూపం ధరిస్తే కాళీ. ఇక్కడ కాళీ కాలభైరవులను స్వామివారు స్థాపించారు. ఈ భైరవుణ్ణి గనక పూజిస్తే చాలు, కాల స్వరూపుడు కనుక దీర్ఘకాలం జీవించి ఉండేటట్లుగా ఆయుర్దాయాన్ని పెంచుతాడు. అంతేకాక ఎటువంటి భూత ప్రేతగ్రస్తులైనా సరే ఇక్కడికి వస్తే ఆ భూత ప్రేత బాధను వదిలించేటువంటి వాడు భైరవుడు. అంతేకాక ఇక్కడ మరొక విశిష్టమైనటువంటి అంశం ఏమిటి అంటే, ఏ దేవత దగ్గరైనా సరే ఆ దేవతకు సంబంధించినటువంటి యంత్రం ఉండటం కనిపిస్తుంది. కానీ ఇక్కడ భైరవుడి ముందర మనకి శ్రీచక్రాన్ని స్థాపించటం కనిపిస్తున్నది. స్త్రీ దేవతల ముందర అనేక చోట్ల స్త్రీచక్రం స్థాపించటం ఎన్నో చోట్ల ఎన్నో దేవాలయాల్లో కనిపిస్తున్నది. మరి పురుష దేవత అయినటువంటి భైరవుడి ముందర శ్రీచక్రాన్ని ఎందుకు స్థాపించారు అంటే అది సిద్ధేశ్వరి పీఠంలో కనిపిస్తున్నటువంటి ప్రత్యేకమైనటువంటి అంశం. ఈ పీఠదేవత సిద్ధేశ్వరీదేవి అంటే లలితాదేవి. సిద్ధేశ్వరి, సిద్ధవిద్య, సిద్ధమాత అని అమ్మవారి నామాల్లో అమ్మవారి గురించి చెప్పారు. అంతేకాక ఇక్కడ భైరవుడిని అమ్మవారి పరివార దేవతగా ఆమెను సేవించేటువంటి రూపంగా భావించటం కనిపిస్తున్నది. అదే విషయం మనకి లలిత సహస్రనామాలలో కూడా కనిపిస్తూ ఉన్నది. అమ్మవారి గురించి చెబుతూ మార్తాండ భైరవారాధ్య మహాభైరవ పూజిత అంటే మార్తాండ భైరవ స్వరూపంలో ఆయన అమ్మవారిని సేవిస్తూ ఉంటాడు. మహాభైరవుడిగా అమ్మవారిని సేవిస్తూ ఉంటారు. ఆ భైరవ స్వరూపంతో అమ్మవారు పూజలు అందుకుంటూ ఉంటుంది. లలితా తంత్రంలో అయితే రావణుడు కూడా అమ్మవారిని ఆరాధించేటువంటి ముందర భైరవుడి అను అనుమతిని తీసుకున్నాడు, రుద్రుడి అనుమతిని తీసుకున్నాడు అని మనకి కనిపిస్తూ ఉన్నది. అలా భైరవుడి అనుమతితోటి అమ్మవారిని గనక పూజిస్తే త్వరగా భైరవుడి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం రెండూ లభించటం కోసం అతి ప్రశస్తమైనటువంటి శ్రీచక్రాన్ని ఇక్కడ స్థాపించటం జరిగింది. పూజ్య గురుదేవులైనటువంటి సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారు ఒక భారతదేశంలోనే కాక యావత్ ప్రపంచంలో కూడా మంత్ర తంత్ర యంత్ర శాస్త్రాల్లో నిష్ణాతులు గనక అపూర్వమైనటువంటి ప్రాచీన గ్రంథాలలో నుండి ఈ విశేషాన్ని చూసి భక్తులకు త్వరగా అమ్మవారి అనుగ్రహాన్ని చేరువ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో భైరవుడి ముందర శ్రీచక్ర యంత్ర స్థాపన చేయటం జరిగింది. ఎందరో భక్తులు భైరవుణ్ణి, శ్రీచక్రాన్ని ఇక్కడ ఆరాధించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతున్నారు. భై